Hi hello welcome back to our channel Harinirihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే పొద్దున్నే మేము ఫ్రెష్ అప్ అయిపోయి షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో రోడ్ అయితే క్రాస్ చేయాలి మా షాప్కి వెళ్ళాలంటే. సో ఫైనల్లీ షాప్ అయితే రీచ్ అయిపోయి షాప్కి వెళ్ళగానే మా డాడీ అయితే టిఫిన్ తెచ్చేసారు. ఈరోజు అయితే మా చిన్నోడు స్పెషల్గా వానిచ్చి వాడే తింటున్నాడు అనమాట. చట్నీ అద్దుకొని మరి తింటున్నాడు, ఇదే స్పెషల్ ఈరోజు. సో నెక్స్ట్ వచ్చేసి లంచ్ అయితే ఇవాళ మా మమ్మీ తినిపిస్తుంది. అదే అమ్మ పాడే జోల పాట అలా అనమాట. సో నెక్స్ట్ లంచ్ చేసే తర్వాత మేమైతే షాప్కి వెళ్ళాము, శారీ షాప్కి. మా మమ్మీ అయితే ఒక శారీ తీసుకుందనమాట. సో ఇదైతే మా మావయ్య వాళ్ళ షాపు, లోకల్లోనే ఉంటుంది. సో ఈవినింగ్ టైంలో మాకైతే మంచూరియా తినాలనిపించింది. సో మంచూరియా అయితే తీసుకొచ్చేసాము. మా చిన్నోడు తినమంటే ఎవరిచ్చినా తినట్లేదు, వాడు మాత్రం నన్నే పెట్టమంటున్నాడు అనమాట. సో అలా ఎలాగోలా మేము మంచూరియా అయితే తినేసాము. చాలా టేస్టీగా అవుతుంది, మాకు కూడా ఇష్టం లేండి, అందుకే తిన. తర్వాత ఇంట్లో కొన్ని సామాన్లు అవసరం ఉన్నాయని చెప్పేసి మా తమ్ముడు నేనైతే సూపర్ మార్కెట్కి వెళ్ళాం. సో అక్కడ చాలానే తీసుకున్నాంలేండి. సో అవన్నీ ఏమైతే చూపించట్లేదు, బట్ సూపర్ మార్కెట్ మాత్రం సూపర్గా ఉంది, అన్నీ ఏ టు జెడ్ అయితే దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి నైట్ డిన్నర్లోకి నేనైతే గ్రీన్ చికెన్ చేశాను అనమాట. మా వాళ్ళు ఎప్పుడు తినలేదు, టేస్ట్ చేద్దామని చెప్తే డైలీ అదేనా రెడ్ కలర్ అంటే కారం వేసి చేసుకోవడం, ఇలా చేసుకుందామని చెప్పి గ్రీన్ చికెన్ చేసుకున్నాము. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. తర్వాత అదే రోజు మా చిన్నోడైతే చూడండి కాటన్ బాక్స్లో కూర్చొని అయితే ఆడుతున్నాడు. లేవమంటే అస్సలు లేవట్లేదు. అలా వంచేసరికి కింది నుంచి కార్టూన్ బాక్స్ అయితే ఓపెన్ అయిపోయింది. సో ఇలా చిన్నోడైతే ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇదంతా రోజు కామన్ లేండి. ఇంకా ఫుట్వేర్ అంతా సర్దుదాము, షాప్ క్లోజ్ చేద్దాం అనే టైంకి మా చిన్నోడు మా పాప అయితే మా డాడీని పట్టుకొని అస్సలు వదలట్లేదు. మా తాత అంటే మా తాత అన్నట్టు ఏడుస్తున్నారనమాట. మా పాప అయితే మా తాత మా తాతకు నేను ముద్దిస్తా అంటే చిన్నోడు అస్సలు ముట్టనివ్వట్లేదు, ఇయ్యనివ్వట్లేదు అనమాట. సో ఇదన్నమాట ఇవాళ మన వీడియో అయితే. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, thanks for watching.